విఐపి దర్శనాలకు సంబంధించిన అంశాలు అనేది. ఇక తెలంగాణ ప్రజలపై ప్రాజెక్టులపై అభ్యంతరాలు వద్దు అన్నట్టు, తర్వాత ఎన్డీఏ భాగస్వామిగా వేగంగా అనుమతి ఇప్పించండి అన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ను వినతి పత్రం ఇస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఇప్పటి వరకు ఏపీ ప్రాజెక్టులు అభ్యంతరాలు తెలుపుతాం, ఏపీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. గోదావరి నికర జలాల కేటాయింపులు జరిగినప్పుడు అదనపు జలాలు వినియోగించుకుంటామనడం సరికాదు. ఇక లెక్కలు తేలితే పూర్తి స్థాయి కేటాయింపులు జరిగిన తర్వాత ఇక గతంలో జరిగిన పొరపాటు వల్లే తెలంగాణకు న్యాయం జరిగినన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక తెలంగాణ గోదావరి తెలంగాణ నికర వాటా పెంచాల్సిందేనన్న సీఎం. ఇక పాలమూరు సీతారామ సమ్మక్క బ్యారేజీకి అనుమతించండి అన్నట్టు వినతి పత్రం ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత ఇక కృష్ణా జిల్లాలో తెలంగాణకు న్యాయబద్ధ వాటా కేటాయించండి అన్న సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ కు ముఖ్యమంత్రి వినతి కూడా ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రాజెక్టులపై అభ్యంతరాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్న ఏపీ సర్కార్ కేంద్రంతో మాట్లాడి తెలంగాణ ప్రాజెక్టు వేగం అనుమతి ఇప్పించాలని, తెలంగాణకు నీటి కేటాయింపులు జరగకుండా రాష్ట్ర ప్రాజెక్టు భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉన్నంత వరకు వరద జలాలపై ఏపీ ప్రాజెక్టు అభ్యంతరం తెలుపుతాం. ఈ విషయంలో ఎటువంటి శశాభిషాలకు తావు లేదు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. తర్వాత ఇక గోదావరిపై తెలంగాణ నిర్మిస్తున్న ప్రాజెక్టు అనుమతులన్నీ వచ్చిన తర్వాతే మిగతా వాటిపై నిర్ణయం తీసుకున్న తెలంగాణ ప్రభుత్వానికి అభ్యంతరం లేదని చెప్పారు. ఇక తెలంగాణ ప్రాజెక్టులు అనుమతులని వచ్చిన తర్వాత ఏపీ సమస్యలు పరిష్కారం దొరుకుతుందని తెలిపారు. ఢిల్లీలోని శ్రమశక్తి భవన్లో కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ లో సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సోమవారం దాదాపు గంట పాటు సమావేశం కూడా అవ్వడం జరిగింది. తర్వాత జలాల అనుదానం తదితర అంశాలపై వివరణ విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లాలని తెలిపారు. ఇక కృష్ణానది పరివాహక సుమారు 70% తెలంగాణలో ఉంటే 30% మాత్రమే ఆంధ్రప్రదేశ్ లో ఉంది. అందుకే కృష్ణా జిల్లాలో 70% వాటా తెలంగాణకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణ డిపిఆర్ కన్సల్టెంట్ ఖరారు చేసినట్టు ఒక వార్త. ఇక పనులు దక్కించుకున్న భోపాల్ కంపెనీ అధ్యయనానికి రూపాయలు 9.86 కోట్లు ఖర్చు, త్వరలో సంస్థ కేంద్ర ఒప్పందం. ఇక 6 నెలల్లో కేంద్రానికి నివేదిక. దండు మల్కాపూర్ నుంచి ఏపీలో గొల్లపూడి వరకు 6 లైన్లు విస్తరణకు అనుమతి అన్నట్టు ఒక వార్త. ఇక హైదరాబాద్ విజయవాడ రహదారి NH 65 6 నెలల విస్తరణ, 6 లైన్ల విస్తరణ ప్రక్రియలో కీలక అడుగు వేసింది. ఈ మార్గంలో ప్రస్తుతం ఉన్న 4 లైన్లు 6 లైన్లను విస్తరించేందుకు అవసరమైన సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ తయారీకి కన్సల్టెంట్ సంస్థ ఖరారైంది. ఇక NH 65 ను 6 లైన్లుగా విస్తరించే అంశంపై అధ్యయనం చేసి సమగ్ర నివేదిక ఇచ్చేందుకు కేంద్ర రవాణా రహదారి శాఖ గత ఏడాది టెండర్లు నిర్వహించింది. టెండర్ల ప్రక్రియలో సాంకేతిక DA 2025 జనవరి 20న తెరవగా అందులో అర్హత సాధించిన ఫైనల్ టెండర్లకు 30న తెరిచారు. ఇక మధ్యప్రదేశ్ భోపాల్ చెందిన ఓ కంపెనీ ఈ టెండర్ను దక్కించుకున్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం.
ఇక నల్గొండలో పిఆర్టీయు, కరీంనగర్ లో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలుపొందారన్నట్టు వార్త. ఇక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో జయకేతనం, కరీంనగర్ స్థానంలో మొదటి ప్రాధాన్య ఓటుతోనే ఇక గెలుపొందిన బీజేపీ అభ్యర్థి మల్కా కుమారయ్య. ఇక రెండవ స్థానంలో పిఆర్టీ అభ్యర్థి మహేందర్ రెడ్డి, నల్గొండ ఆ స్థానంలో పింగిడి శ్రీపాల్ రెడ్డి విజయం. రెండో ప్రధాన ఓటులో గెలిచిన పిఆర్టీ నేత. ఇక నల్గొండ స్థానంలో తర్వాత చివరి దాకా పోటీనిచ్చిన యూటీఎఫ్ అభ్యర్థి నర్సారెడ్డి, 9వ రౌండ్ లో నర్సారెడ్డి ఎలిమినేషన్ ఫలితం. ఇక బీసీలలో బలపరిచి పూల రవీందర్ కు 4వ స్థానం. ఇక కట్టలు కట్టే దశలోని పట్టభద్రుల కౌంటింగ్. ఇక నేటి మధ్యాహ్నం నుంచి తర్వాత లెక్కింపు సురు అన్నట్టు ఒక వార్త. ఇక ఆంధ్రప్రదేశ్ లో కూటమి జేజేలు, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల స్థానంలో అలకపాటిని తొలి ప్రధానత భారీ మెజారిటీ. ఇక గోదావరిలోని అత్యధికంలో ఉత్తరాంధ్రలో పిఆర్టీయు ఏపీ టీఎఫ్ అభ్యర్థులందరికీ టీడీపీ మద్దతు. ఇక్కడ పిఆర్టీ అభ్యర్థి శ్రీనివాసులు నాయుడు గెలుపు అన్నట్టు ఒక వార్త చూస్తాం. ఇది ఏపీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్ సంబంధించిన వార్తలు. తర్వాత ఇక సుంకాల ఆందోళన, స్టాక్ మార్కెట్ లో అల్లాకల్లోలం, అమెరికాకు గోయల్. ఇక కార్యక్రమానికి రద్దు చేసుకోవాలని హఠాహుటిన వెళ్లిన కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్. ఇక 5 రోజుల పాటు అమెరికాలోనే సుంకాల తగ్గింపు, వాణిజ్య ఒప్పందాలపై చర్చ. ఇక ద్విపాక్షిక వాణిజ్యాన్ని మెరుగుపరచడంపై అమెరికా అధికారులతో మంత్రి సమాలోచనలు అని అంటూ ఒక వార్త. ఇక ఓవైపు అమెరికా సుంకాల ఆందోళన, మరోవైపు దేశీయ స్టాక్ మార్కెట్ లో అల్లా కల్లోలం మెరిసి కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ హఠాహుటిగా అమెరికాకు బయలుదేరారు. ట్రంప్ సుంకాల ప్రకటన కారణంగా గత 2 రోజులు దేశీయ మార్కెట్లు తీవ్ర నష్టాలు ఎదుర్కొన్న గత శుక్రవారం ఒక్క రోజులే రూపాయలు 10 లక్షల కోట్లు సంపద ఆవిరైంది. ఇక తాజాగా సోమవారం సెన్సెక్స్ 112.46 పాయింట్లు నష్టపోవడంతో పాటు నిఫ్టీకి 5 పాయింట్లు మేర నష్టం వాటిల్లింది. ఈ క్రమంలో నష్ట వివరణ చర్యల నిమిత్తం గోయల్ తన అధికార కార్యాలయం రద్దు చేసుకొని మరి అధికారులతో కలిసి అమెరికాకు ఆయన ప్రయాణం చేయడం జరిగింది. ఇక నాటో నుంచి వైదొలగాలి, ఐరాస నుంచి అమెరికాకు బయటపడాలి. యుఎస్ ఎయిడ్ క్రిమినల్ సంస్థ మాస్క్. ఇక ఖనిజాలపై ఒప్పందాలపై సంతకానికి సిద్ధం. అమెరికా ప్రాధాన్యం అర్థం చేసుకున్న యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వ్యాఖ్యలు. ఇక పుతిన్ గురించి ఆందోళన అక్కర్లేదు, అక్రమ వలసలపై దృష్టి పెట్టాలి అన్న ట్రంప్. తర్వాత ఇక రుసుము చెల్లిస్తే ఎల్ఆర్ఎస్ 10 రోజుల్లోనే, దరఖాస్తు తిరస్కరిస్తే 10% ప్రాసెసింగ్ ఫీజు మినహాయింపు. ఇక ప్రో రేట్ ఓపెన్ స్పేస్ రుసుము చెల్లించకుంటే రాయితీ లేనట్లే. ఆ రుసుము చెల్లించకపోయినా క్రమబద్ధీకరణకు ఆమోదం, కానీ భవన నిర్మాణ సమయంలో మొత్తం సొమ్ము చెల్లాల్సిందే అన్న అధికారులు.
ఇక శ్రీరామరాజు దశరథ్ 10,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన సబ్ రిజిస్టర్ డిఈ కార్యాలయంలోనే పట్టుబడ్డ నిజామాబాద్ సబ్ రిజిస్టర్ శ్రీరామరాజు ఫైల్ పై సంతకాన్ని 10,000 తీసుకుంటూ దొరికిన జిహెచ్ఎంసీ డిఈ దశరథ్. ఇక పోసాని కోసం పోలీసులు క్యూ, ఆయనపై వరుసగా పీటీ వారెంట్లు. రాజంపేట నుంచి తొలుత నరసరావుపేటకు తన అనుమతి అవ్వాలని అనంతపురం, అల్లూరు తదితర జిల్లా పోలీసులు ఇక నరసరావుపేట కోర్టులో హాజరు. పోసానికి 13 రోజులు డిమాండ్ అన్నట్టు ఒక వార్త. పోసాని మురళీకృష్ణకు ఏపీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో వాటితో పాటు ఆయనకు పీటీ వారెంట్లు కూడా రావడంతో వేరే జిల్లాల నుంచి పోలీసులు కూడా క్యూలో ఉన్నారన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ఆస్కార్ సంబంధించిన వార్తలను చూసుకుని ఆస్కార్ పురస్కారాలకు అనోరా చిత్ర బృందం. ఇక అనోరాకు ఆస్కార్ పంట. ఇక హాలీవుడ్ చిత్రానికి 5 అవార్డులు. ఉత్తమ దర్శకుడిగా సిన్ బెకర్, ఉత్తమ నటుడిగా ఆండ్రియన్ బ్రాడీ, ఇక ఉత్తమ నటిగా మైకీ మ్యాడిసన్. భారతీయ లఘు చిత్రం అనుజాకు నిరాశ. ఇక డ్యూన్ 2 ఆస్కార్ తెలంగాణ వాసి సుమంత్ రెడ్డి పాత్ర మైకీ మ్యాడిసన్ అన్నట్టు ఒక వార్త. ఈ చిత్రానికి 5 అవార్డులు దక్కినట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక పెళ్లి చేసుకునే వెంటనే పిల్లలను కనండి, నూతన జంటను ఆశ్రయిస్తున్న సీఎం స్టాలిన్. గతంలో క్యూనిపై గట్టిగా దృష్టి పెట్టాం. ఇక జనాభా తగ్గితే లోక్సభ సీట్లు కోల్పోతాం. పునర్విభజనలో మన రాష్ట్రానికి నష్టం. ఆలోపు ఎక్కువ మంది పిల్లలను కనండి, వారి నుంచి తమిళ పేరు పెట్టండి, నూతన వధువరులకు తమిళనాడు సీఎం స్టాలిన్ వినతి అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక లయన్ సఫారీ సందర్భంగా సింహాలను తన కెమెరాతో బంధిస్తున్న ప్రధాని మోదీ. ఇక ఆసియా సింహాలను పెరిగాయి. సింహాల సంరక్షణలో స్థానిక గిరిజనులు, మహిళలు పాత్ర బెస్ట్ మోదీ. ఇక ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా గుజరాత్ లోని గిర్ అడవులో ప్రధాని లయన్ సఫారీ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. తర్వాత ఇక ఆస్తి కోసమైన వారి ప్రాణాలే తీసి రూపాయలు 100 కోట్ల భూమి విషయంలో తల్లితో గొడవ భూమి పంచనందుకు ఆమెతో కత్తితో పొడిచి హత్య. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో దారుణం. 5 గంటల భూమి కోసం, 5 గుంటల భూమి కోసం ఆ భర్తను చంపిన భార్య. ఇక ఆ భూమిని తన పేరిట రాయాలని భర్తకు వేధింపులు. మహబూబ్నగర్ జిల్లాలో ఇబ్రహీంపట్నంలో నిద్రిస్తున్న భర్తను గొడవతో కలిసి గొంతు నులిమి హత్య చేసిన భార్య అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన తెలంగాణ వార్తలు అనేది కొన్ని చూసినాం. Please subscribe, like, comment and share my channel. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే కామెంట్ ద్వారా మీరు సలహాలు అనేది షేర్ చేయొచ్చు ఈ ఛానల్కి.